ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో పాఠ్యపుస్తకాలను అమ్ముతున్న సూర్యోదయ పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ముందు ధర్నా నిర్వహించి పుస్తకాలను సీజ్ చేయించిన ఏబీవీపీ నాయకులు. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాడవేని సునీల్ మాట్లాడుతూ సూర్యోదయ హైస్కూల్ కి ఎలాంటి అనుమతి లేకుండా నడుస్తున్న యథేచ్ఛగా ఫీజులు వసూలు చేస్తూ నియమ నిబంధనలను తుంగలో తొక్కి పాఠ్య పుస్తకాలు అమ్ముకుంటూ విద్యను పూర్తిగా వ్యాపారం మారుస్తున్నారని ఆరోపించారు. సూర్యోదయ హైస్కూల్ ముందు ధర్నా నిర్వహించి పాఠశాలకు సంబంధించిన పుస్తకాలను సీజ్ చేయించి ఎంఈఓ కార్యాలయానికి తరలించడం జరిగింది.
నువ్వు నువ్వు కూర్చో, నేను నేను చూపించాలి కదా.
శ్రీ రాజరాజేశ్వర బుక్ డిపో మీకు వచ్చింది.
ఇది కూడా తీసుకోండి.
బుక్ ఏడ అమ్ముతుంది మీకు? వాళ్ళు అమ్ముతున్నారు? మీ స్కూల్ సారేనా? సార్ పేరు బుక్ అమ్మే సార్ పేరు.
మీ స్కూల్ ఇక్కడ స్కూల్ నుంచే కొనుక్కుంటున్నా బుక్స్? అక్కడ యూనిఫామ్స్ ఎక్కడ కొంటుళ్ళు? వెన వెనక అక్షర వెనక సైడేనా? బుక్స్ కూడా అందులోనే ఉన్నాయా? బయట ఎక్కడైనా కొంటుల్లా? ఇక్కడనే కొంటుల్లా మొత్తం బుక్స్? ఏ సార్ అమ్ముతుండు ఈ బుక్స్? ఎవరు అమ్ముతుళ్ళు? నిఖిల్ సార్.
ఏది మా స్కూల్ బుక్స్ అవి, మా స్కూల్ సంబంధించిన బుక్స్ అవి, మా స్కూల్ సంబంధించిన బుక్సే.
ఈ బుక్స్ మన మీ స్కూల్ బుక్సే కదా. మరి మీ స్కూల్ బుక్స్ అయినప్పుడు
ఎం Rajeshwara book depot, Karimnagar Rajeshwara book depot వాళ్ళు మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న బుక్ ఏంది?
ఇప్పుడు ఎవరు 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 ఫోన్ చేసి దిగమన్నారు మీకు? ఎంఈఓ సార్ ఇమ్మన్నారా?
అక్కడ నుంచి మాకు వచ్చింది.
ఎంఈఓ సార్ భూమయ్య సార్ కోసం ఫోన్ చేయండి. ఇప్పుడు
సరే, మీరు వేసుకుంటారా వేసుకోరు మీరు
మీరు ఇప్పుడు సీజ్ చేస్తున్నారు కదా, సార్ది కూడా మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి.
ఇప్పుడు లాకేసి
ఈ బుక్స్ మాయే, ఎంఈఓ సార్ తరపున నేను వచ్చిన సీసీ సంతోష్ సార్ను ఇక్కడ సీజ్ చేస్తున్నాం, ఇన్ని బుక్స్ ఉన్నాయి అని లెక్క అవి తీసుకొని ఇప్పుడు మాకు ఇవ్వాలి. ముందే చెప్తున్నా, DO sir మేము తీసుకుపోయి ఇస్తాం ఈ లెక్క మొత్తం. ఇన్ని బుక్స్ నా దగ్గర ఒక్క బుక్ మిస్ అనుకో మీ పైన కంప్లైంట్ పోతుంది పక్కా, తప్పకుండా.
ఇప్పుడు మొత్తం మొత్తం అన్ని స్కూల్ అంతా చేసిరా?
అన్ని స్కూల్స్ బరాబర్ చెప్తాం.
ఇప్పుడు అటు పోయి పోయొచ్చారు, ఇప్పుడు అటు పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా, బ్రూక్లిన్ పోయొచ్చు కదా.
ఏది సార్ మీరు మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు పోయొచ్చు కదా, మీరు బ్రూక్లిన్ చేసిరు కదా, చేసిరా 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 బ్రూక్లిన్ కరెక్ట్గా చేసిరా మీరు చేసిరా మీరు అంటున్నా.
మీరు మీరు మా అథారిటీ కాదు. నేను ఏమంటున్నా, మీరేమైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, మీరైనా కంప్లైంట్ ఉంటే ఎంఈఓ చేసుకోరి, కలెక్టర్ ఆఫీస్ పోతారా పోర్రి కాదు మేము కాదా.
సరే, మేము లాకేస్తే లాకేస్తుంది.
ఆ మొత్తం అన్న ఎవిడెన్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని బుక్స్ ఉన్నాయి, ఏ క్లాస్ ఎన్ని ఉన్నాయని మొత్తం తీసుకొని ఒక పేపర్ మీద రాసుకొని సార్తో సంతకం తీసుకొని ఈ బుక్స్ మా అని చెప్పి మీరు స్టేట్మెంట్ తీసుకోవాలి, ఓకేనా?
మీరు సార్తో మాట్లాడు మరి ఏంది మళ్ళీ మళ్ళీ లాకేస్తే మళ్ళీ న్యూసెన్స్ చేసి మాట్లాడు, మరి సార్తో మాట్లాడు.
చేరి సార్ పిచ్చోళ్ళు లేక మాట్లాడుతున్నాం మేము, ఎట్లా మాట్లాడుతున్నా మాట్లాడుతారా?
మేము మేము వచ్చింది మీరు ఎలా అడిగినా మేము పిచ్చులే కానీ మంచిగా మరి తర్వాత మాట్లాడుతున్నాం, లేకపోతే తర్వాత మాట్లాడుతూ మళ్ళీ మాట్లాడుతున్నాం.
ఎవరు నేను బరాబర్ మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడండి. మేము వన్ ఆఫ్ the ఆగు one of the student organisation మేము వచ్చి అడిగినాము, ఈ బుక్స్ మీద అన్నప్పుడు మీది అన్నట్టు ఉండాలి మీరు.
అవును,
ఈ బుక్స్లో మీకు సంబంధం లేకున్నప్పుడు మీకు తాళం చెప్పి మీరు ఎలా ఇచ్చిస్తారు?
ఎవరు ఎవరేం?
ఇప్పుడు మీరు తాళం చేతి ఇచ్చిస్తారు కదా,
అవును, ఒక విషయం నేను చెప్పిన నేను చెప్పి నీకు నువ్వు ఎంత మాట్లాడుతున్నావు, అప్పటి నుంచి మాట్లాడుతున్నావు. పొద్దు నుంచి నువ్వు నువ్వు ఇప్పుడు వచ్చావు, నీ పేరు నాకు తెలియదు. పొద్దు నుంచి ఇప్పుడు వచ్చావు, పొద్దు నుంచి మీ మీ సో అండ్ సో ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, అన్నీ మాట్లాడారు, అన్నీ మాట్లాడు, మళ్ళీ సో నువ్వు రిపీట్ చేయకు దాన్ని.
ఏమన్నారు వాళ్ళు? ఏమని చెప్పొచ్చు? అది సొల్లు కాదు సార్, మీరు అది
సో సోలోడు అన్నాడు.
నువ్వే
సో
ఒకటి ఒకటి
మీరే అన్నారు, మీరే అన్నారు.
నేను నా మాట నీకు అర్థం, నేను నా మాట నీకు అర్థం కాకపోతే ఇడిచిపెట్టు.
సరే.
సో మళ్ళీ నువ్వు రిపీట్ చేస్తున్నావు అని చెప్పన్నా నేను.
సో ఓకే, మీరు సో అన్నారు కదా, ఓకే.
సొల్లు అన్నా నేను.
మీరు హలో సార్, నేను రాకేష్ సార్, ఏబీవీపీ సార్. ఇక్కడ ఇందాక మన వాళ్ళు వచ్చినప్పుడు బుక్స్ అంటే వేరే కాంప్లెక్స్లు ఉన్నాయి. ఆ వేరే కాంప్లెక్స్ అని చెప్పేసి ఒక టైలర్ షాప్ అని పెట్టినారు. ఓకేనా సార్? ఒకటి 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 స్కూల్ బుక్స్ సార్ వాళ్ళు మేము అడిగితే మా మా బుక్స్ సంబంధం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ కాంప్లెక్స్ అతను మా మా బుక్స్ మేము అమ్ముకుంటున్నాం, మా డిపో అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇప్పుడు స్కూల్ ప్రిన్సిపల్ సారు ఇక్కడ కీ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చినటువంటి సంతోష్ సార్ ఎవరు ఉన్నారు కదా, ఆయనకు లాగిచ్చిండు. మేమేమంటున్నాం, ఇప్పటిదాకా మాయ కాదన్నా ఇప్పుడు తాళం చేకడికి వచ్చింది. ఒకటి పాయింట్ నెంబర్ వన్. ఒకటి ఈ స్కూల్ సంబంధించిన బుక్స్ సారే మాయ అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడనే మీడియా ముఖంగా అంటున్నారు. ఈ బుక్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ఎవిడెన్స్ తీసుకొని ఏ బుక్స్ ఎన్ని సార్ సార్ ఏ బుక్స్ సార్ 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 అట్లా కాదు, లోపల ఎన్ని బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్ డాటా తీసుకొని ఇన్ని బుక్స్ మేము సీజ్ చేస్తున్నాం అని చెప్పేసి పేపర్ పైన ఒక స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడ మీడియా ముఖంగా మాకు అందరు కూడా చెప్పాలి. ప్రిన్సిపల్ సార్ దాని మీద కూడా వాంగ్మూలం ఇవ్వాలి. ఒకటి ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి సంతోష్ సార్ కూడా తప్పకుండా ఇటువంటి బుక్స్ అమ్ముతా కూడా మేము తప్పకుండా ఇంకోసారి చర్య తీసుకుంటామని చెప్పి.